NG five న్యూస్కు స్వాగతం.
తిరుపతి జిల్లా సూళ్లూరుపేట షార్ రోడ్డు నందు గల శ్రీ షిరిడి సాయిబాబా మందిరం నందు సత్యనారాయణ స్వామి వ్రత పూజలు ఘనంగా నిర్వహించారు. ఆలయ కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ పూజలలో వంద మంది దంపతులు పైగా పాల్గొని సత్యనారాయణ స్వామి వ్రత పూజ చేశారు. బాబా హారతలు, తుని పూజ అనంతరం అన్నదాన కార్యక్రమం చేశారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని సత్యనారాయణ స్వామి వ్రతం తిలకించి బాబాను దర్శించిన అనంతరం అన్నప్రసాదం స్వీకరించారు.
శ్రీ సాయినాథ చరణామృత పూర్ణచిత్త సద్భక్త సేవన సదదంత భక్త స్వరం సద్గురం సాయినాథం.
బ్రహ్మణే నమః. యశివాహం నామర్వభ్యనాదేవ సర్వమంగళాం సమస్మరణ సర్వతో జయమంగళం త్రిహరిస్వాయంభువ బ్రాహ్మణః షిరిడి సాయినాథ దేవతాం నమస్కారం వాహిన ప్రభావాది
మహాయోగిని అవధూతాయ అనగాయ అనసూయానందవర్ధనాయ అత్రిపుత్రాయ సర్వకామప్రదాయ ఓం భవబంధమోచనాయ ఐ సర్వమంగళాయ ఈ సర్వపూజితాయ ఉత్సాహయ ఉత్సాహయ రాగా సమయ సమయ హేం హేం మార్య మార్య నమయ సంపదయ సంపదయ లోకాన్ని వినాశ వినాశ లోకం హర దారిద్ర్యం విద్రాయ విద్రాయ దేహం పోషయ పోషయ స్వరూప చితయ తోషయ తోషయ సర్వమంత్ర స్వరూపాయ.
బ్రహ్మణుపాఠ్యమాయ దేవతా.
చూసాను స్వామి, మిమ్మల్ని చూసి మేము.
ఓం జయ శ్రీ సాయి ఓం జయ శ్రీ సాయి శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై. గురుదేవ దత్తాత్రేయ మహారాజ్ की జై. ఆచార్య భరద్వాజ మహారాజ్ की జై. భగవాన్ స్వామి ఆడికి వెళ్ళాలి మనమా సత్రం.
ఆలస్యం చేసే పనే లేదు.
మర్చిపోతారని.
మహారాజాయ ఓం తథాత్మా ఓం తత్సత్యం ఓం తత్సర్వం.
అదే జరపండి.
సర్వోపచార సర్వ ఉపచార పూజాం సమర్పయామి. మరలా కలశం మీద అక్షతలు వేసి ఆ కలశాన్ని
జరపండి. ఓం
సూక్ష్మం తస్మిన్ సంతిష్టన్నాహారమచరత్కవిః త్రియగోర్ధ్వమదస్యోర్ధ్వా వ్యవస్థితః నీలతో యతమధ్యస్థా విద్యుల్లేఖీవ భాస్వరా నీవారసూంద్రసూక్షర పరమశ్వర శ్రవణాయ కుర్మహే ప్రతిష్టాయ స్వాహేతి ప్రచోదయాత్. గణాంబికాయ విద్మహే మహాతపాయ ధీమహి తన్నో గౌరీ ప్రచోదయాత్. వీణాపాణ్యే చ విద్మహే బ్రహ్మపత్న్యో చ ధీమహి తన్నో వాణీ ప్రచోదయాత్. యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణం పదే పదే. పాపోహం పాపకర్మాహం పాపాత్మా అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన దేవాః.
మీ దగ్గర ఉన్నటువంటి అక్షంతలు తీసుకొని ఆ గణపతి మీద, దాని తర్వాత కలశం మీద వేసి నమస్కారం చేసుకోండి.
యథాస్థానం ప్రవేశయామి.
శ్రీ హరిద్రా గణపతి దేవతాభ్య నమః. తల్లో పెట్టుకోండి. మగవాళ్ళు పుష్పాన్ని కళ్ళకద్దుకొని కుడి చెవులో పెట్టుకోవాలి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. జయ రవిచంద్ర గారికి అన్నదాత, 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 అన్నదాత.
Why da? Why they didn't give a extra plate? You can't demand that also. Huh?